మేము అప్పుడు కూడా ఇదే చెప్పాము, ఇప్పుడు అదే చెప్తున్నాము. ఎక్కడైనా కూడా వాస్తవానికి ఎవరన్నా తొక్కిసలాట్లో చనిపోతే అది అది ఆ హీరోలది కానీ, ఇప్పుడు విరాట్ కోహ్లీ కానీ, ఎందుకంటే విరాట్ కోహ్లీ ఒక్కలే ఆ క్రికెట్ ఆడలేదు, ఆ పదకొండు మంది ఆ జట్టు ఆడితేనే ఆ విజయం అక్కడ సాధించగలిగారు. అంతే మాత్రాన విరాట్ కోహ్లీ ఒక్కడి మీద రుద్దడిని కాదు. ఆ ఒకవేళ రుద్దాల్సి వస్తే ఆ పదకొండు మంది మీద రుద్దాలి, లేదా అని అనుకుంటే అంటే అది స్టేడియంకు కెపాసిటీ మీరు అన్నట్టు ఇప్పుడు ముప్పై వేల మంది అయితే రెండు లక్షలు మూడు లక్షల మంది వచ్చారు కదా. ఆ నిర్వాహకులను తీవ్రంగా వాళ్ళను శిక్షించాలి.
అరెస్ట్ చేయాలి.
ఎందుకనంటే ఇప్పుడు నిర్వాహకుల నిర్వాహకుల బాధ్యత ఉంటుంది తప్పించి పాపం
మరి నాకు
తీసుకెళ్ళట్లే ఆఫీస్ నుంచి ఇటే వస్తున్నాయి కదా, ఎందుకు అంత బంక తింపడం అని.
ఆట ఆడిన క్రికెటర్లది ఏముంటుంది, వాళ్ళది ఏం లేదు. వాళ్ళ కేవలం వాళ్ళు ఇప్పుడు వాళ్ళని మనం చూస్తుంటాం కదా, గొర్రెల్లాగా బర్రెల్లాగా కొనుగోలు చేస్తుంటారు.
ఎవరు బ్రో?
వాళ్ళని కొనుగోలు చేసి జస్ట్ వాళ్ళను ఆడిపిస్తా ఉంటారు, అంతే తప్పించి
యవ్వ చిన్న పోరంతో వచ్చింది బ్రో.
వెళ్తావా బ్రో?
వాళ్ళది ఏం లేదు అక్కడ.
వెళ్తావా? కంపెనీ ఇస్తావా?
అన్న ఇప్పుడు వాళ్ళదేం లేకపోయినప్పుడు కూడా ఇంకొంతమంది ఎట్లా అంటే ఆ టీమ్ కెప్టెన్ కావచ్చు అండ్ విరాట్ కోహ్లీ కావచ్చు, ఈ విషయం అయిపోయిన తర్వాత కూడా నిన్న నైట్ వాళ్ళు పెట్టిన పోస్టులు చూస్తే జస్ట్ సెలబ్రేట్ చేసుకుంటున్నాం అనే విధంగా చెప్పారు తప్ప అసలు ఈ విషయం గురించి ఎక్కడ కూడా చిన్న బాధపడుతున్నారు కూడా ఎక్కడ మాట్లాడలేదు.
ఇస్తా బ్రో.
సో మరి దాన్ని ఏ విధంగా చూడొచ్చు?
అంటే పశ్చాత్తాపం ఎక్కడా కనిపించదు వాళ్ళకి.
వాస్తవానికి ఎవరు చనిపోయినా కూడా అందరికి కూడా బాధ బాధాకరమే.
ఐదు శాతం.
సో ఎప్పటికైనా కూడా ఇప్పుడు గమనించుకోవాలి, అసలు క్రికెటర్స్ కానీ హీరో అభిమానులు కానీ ఎవరైనా కూడా అంత పిచ్చిలా అభిమానించాల్సిన అవసరం లేదు. కొన్ని చూస్తున్నాం ఇప్పుడు అక్కడ rcb గెలిస్తే పద్దెనిమిది సంవత్సరాల తర్వాత మా rcb గెలిచిందని వంద టెంకాయలు కొడుతున్నాడు, ఒకడే మా అన్నదానాలు చేస్తున్నాడు, ఒకడేమో ఎన్నడు లేనిది ఎవడో గెలిస్తే కాదురా నాయన.
ఏ వస్తుంది వస్తుంది బ్రో. ఓడి అమ్మ ఇదేం బ్రో గిట్లున్నారు?
మీ అమ్మ పుట్టినరోజుకు, మీ నాన్న
ఏం లేదు షేట్.
అబ్బా.
పుట్టినరోజుకు, లేదంటే ఏమైనా మంచి కార్యక్రమాలకు అయినా చేయండి. గుద్దబలిపెక్కి మీరు స్టేడియంలో చుట్టూ తిరిగి మీరు చచ్చిపోతే మీ అమ్మ నాన్న ఏడుస్తారు, కానీ హీరో వాళ్ళకు వేరేటోళ్ళకి ఏం పని రా భయ్? ఇంత గుద్ద బల్బు అద్ద ఇప్పటికైనా అర్థం చేసుకోండి.
స్టడీ.
మీ గుద్ద బల్బుకు మీరు పోయి చూసి మీరు చచ్చిరు తప్పించి ఎవరికే నష్టం లేదు, ఎవరికే నష్టం జరగదు.
పది షా పది షాట్లు వస్తాయి.
అదేవిధంగా మీరు అన్నట్టు దీన్ని అక్కడ అక్కడ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి తీవ్రంగా ఖండిస్తున్నారు. దీన్ని రాజకీయ కోణంలో చూడొద్దు, ఎందుకంటే క్రికెట్ అభిమానులు వాళ్ళు విచలత అంటే ఖండి అంటే ఆపినప్పటికి కూడా విచల తరబడి వస్తున్నారు. ఎంత కట్టడి చేసినా కూడా కట్టడి గారి పరిస్థితి ఉందని అక్కడ వాళ్ళు క్లియర్గా చెప్తున్నారు. అంత గుద్దబల్పేకి పోయి చూడనీకి ఏముందాడా? ఇంట్లో మన అమ్మ నాన్న ఉంటారు. ఇప్పుడు చాలా ఈవెంట్లలో పవన్ కళ్యాణ్ గారి ఈవెంట్లలో కూడా, మొన్న జరిగిన ఈవెంట్లలో కూడా రామ్ చరణ్ గారి ఈవెంట్లో ఒక నూట యాభై రెండు వందల యాభై అకౌంట్ల పెద్ద కటౌట్ కట్టారు కదా, అప్పుడు కూడా చాలా స్పష్టంగా పవన్ కళ్యాణ్ గారు కానీ చాలా మంది పెద్ద పెద్ద హీరోలు కూడా చెప్పడం జరిగింది, మీ ఇంట్లో మీరు మా కోసం వస్తున్నారంటే మీ ఇంట్లో మీ అమ్మ నాన్న ఉంటారు, వాళ్ళ గురించి ఆలోచించండి. మీకేమన్నా అయితే మీ అమ్మ నాన్న, మీ అక్క చెల్లె, మీ వాళ్ళందరూ అనాథలు అవుతారు, వాళ్ళ భవిష్యత్తుని గురించి ఆలోచించండి అని ఎన్నోసార్లు హీరోలు చెప్పినప్పటికీ ఎవరు చెప్పినప్పటికీ కూడా మా హీరో.
ఈ rcb మేనేజ్మెంట్కి దీనికి ఏం సంబంధం అన్న? నీ కొవ్వు ఎక్కువ, నీకు కొట్టుకొని నీకు బలిసి నువ్వు పోయి నువ్వు ఆ కెపాసిటీ నీకు లేక ఎట్లా తెలుసా నా హ్యూజ్ ఫ్యాన్ బేస్.
ఉమ్.
ఇప్పుడు అర్జెంటీనాలో అర్జెంటీనాలో మన మెస్సీ వాళ్ళ ఫిఫా వరల్డ్ కప్ గెలిచినప్పుడు ఏ రేంజ్లో జనం వచ్చిండ్రో అంటే యాక్చువల్గా మనకు ఐసీసీ ఛాంపియన్స్ ట్రోఫీ కూడా వచ్చింది, టీ ట్వంటీ వరల్డ్ కప్ కూడా వచ్చింది, ముంబైలో పెరేడ్ పెట్టిండ్రు. అప్పుడు అక్కడ లేని జనాలు కూడా ఇక్కడికి వస్తారని తెలుసు అందరికీ. మనకు కొవ్వు ఎక్కువే మనం పోయినాం అంతే. కెపాసిటీ ఉండాలన్న.
ఉమ్.
దీనికి మళ్ళీ మధ్యలో విరాట్ కోహ్లీ, దాని తర్వాత rcb మేనేజ్మెంట్ వాళ్ళు ఏం చేస్తారన్న? గవర్నమెంట్ కూడా ఏం చేయలేదన్న. ఇప్పుడు సర్టెన్ ప్రికాషన్స్తో గవర్నమెంట్ కూడా ముందుకు వచ్చింటది.
బ్రో ఇటు బ్రో ఇటు
ఉమ్.
సర్టెన్ ప్రికాషన్స్తో
ఇప్పుడు అక్కడ ఎవరిది ఏం తప్పు లేనప్పుడు ఆహ్, స్టేడియం యొక్క కెపాసిటీ ముప్పై ఐదు వేలు అయితే మరి two two lakhs three lakhs members ఎట్లా వచ్చారు?
అన్న కన్ఫర్మ్ అన్న అది. ఇప్పుడు పెరేడ్ అన్నప్పుడు చూడడానికి ఖచ్చితంగా వస్తారు అది.
హ్మ్.
ఆ, ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళ నుంచి ప్రతి ఒక్క విరాట్ కోహ్లీ అభిమానిగా ఖచ్చితంగా విరాట్ కోహ్లీ ఆ కప్పు చూడడము, ఆ విరాట్ కోహ్లీ ఆ కప్పుకి కిస్ పెట్టడము, అది గెస్చర్ ఖచ్చితంగా చూడాలనుకునేసే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళ నుంచి ఒక కింగ్డమ్, నేను నిజం చెప్తున్నా, ఒక ఫ్యాన్ బేస్ ని బిల్డ్ చేసుకున్నాడంటే మామూలు వ్యక్తి కాదన్న.
హ్మ్. సరే బ్రో, ఇప్పుడు వాళ్ళ తప్పేం లేదు. ఎవరిదేం తప్పు లేదు.
అవును
బట్ ఒక ఇష్యూ జరిగింది. మనుషులు చనిపోయారు.
అవును అన్న, ఖచ్చితంగా అయితే అది అనుకోకుండా జరిగిందన్న, అది అందరం బాధపడాల్సిందే, కన్ఫర్మ్ గా బాధపడాల్సిందే.
వాళ్ళ గురించి అయితే మాట్లాడాలి గదా! సో హ్మ్.
ఇప్పుడు మా వాళ్ళ ఏది మన కర్ణాటక గవర్నమెంట్ కూడా మన డిప్యూటీ సీఎం, అక్కడ డిప్యూటీ సీఎం కానీ సీఎం కానీ ముందుకొచ్చి ఆ ఫ్యామిలీస్ కి టెన్ ల్యాక్స్ ఇస్తామని చెప్పేసి నిన్ననే చెప్పిండ్రు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే ఆడికి కూడా వద్దులే, ఒక ప్రాణానికి పది లక్షలు అయినా విలువ అనేసి చాలా మంది ఇప్పుడు హేటర్స్ మామూలుగా అంటే ఒక మ్యాచ్ ఓడిపోతేనే rcb పైన ఎన్ని ట్రోల్స్ వస్తాయో, ఎంత హేట్ రేట్ ఉందో తెలుసు కాబట్టి ఇప్పుడు కప్పు గెలిచినాక ఇంత పెద్ద ఇన్సిడెంట్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు తీసినా ఎవరు తీయకపోయినా విరాట్ కోహ్లీ rcb మేనేజ్మెంట్ వాళ్ళే ఇది జరిగిందనేసి అంటున్నారు కదా, వాళ్ళు ఏం చేస్తారన్న, ఎవరేం చేయలేరు.
హ్మ్. సరే ఇప్పుడు ఇక మీదట ఇలాంటివి జరగకూడదంటే ఏం జేయాలి? జనాలది తప్పంటారా ఖచ్చితంగా?
ఖచ్చితంగా అయితే జనాలది తప్పన్న ఫస్ట్ థింగ్.
ఆ! ఆ!
ఎందుకంటే ఖచ్చితంగా ఫ్యాన్ బేస్ అనేది పెద్ద, అంటే rcbకి ఉండే ఫ్యాన్ బేస్ అనేది చాలా పెద్దది, హ్యూజ్ అమౌంట్ గా వస్తారు జనాలు వస్తారు అనేది వాళ్ళ ఎస్టి ఎస్టిమేటెడ్ కూడా వాళ్ళకి తెలుసు.
హ్మ్. హ్మ్.
అయినా కూడా అంటే జనాలు ఇట్లా చెట్ల మీదకి ఎక్కడము, ఆ చిన్న చిన్న పైప్ లైన్స్ మీదకి ఎక్కడము, వాళ్ళు సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకోకుండా అదే అట్లా అట్లా చేయడము
హ్మ్. బస్‌ల మీదకెక్కి, కార్ల మీదకెక్కి బట్టలు చింపేసి
బ్రో మరి లేడీస్ బట్టలు
మన తప్పు
అమ్మాయిల బట్టలు చింపేసి.
చింపేశారు కదా, దానికి ఏం చెప్తారు?
మన తప్పన్న. సాటి మానవునిగా మనం అందరం దాని గురించి బాధపడాల్సింది. నిన్న జరిగింది అయితే హండ్రెడ్ పర్సెంట్ తప్పే అన్న. అది ఫ్యాన్స్ అయినా కావచ్చు, హేటర్స్ అయినా కావచ్చు, అక్కడ ఫ్యాన్స్ ఉంటారని కూడా మనం చెప్పలేం
స్టాంపెడ్ జరగడం ఒకటి ఒక ఎత్తు అయితే, లేడీస్ బట్టలు చింపడం ఇవి ఎక్కడి వరకు కరెక్ట్?
అన్న. యాక్చువల్గా పదకొండు గేట్లు ఉండే చిన్నస్వామి స్టేడియంకి, అది ఫ్రంట్ డోర్స్ ఫ్రంట్ గేట్స్ ఒకటి తీసి తీసేయడము, బ్యాక్ సైడ్ నుంచి ఎంట్రీ లేకపోవడము. అందులో ఇప్పుడు rcb మేనేజ్మెంట్ వాళ్ళు free tickets, free passes, thirty five thousand free passes అని చెప్పింది. ఇవన్నీ ఎట్లా అంటే ఫ్యాన్స్ కూడా కొంచెం ఊరట, ఎందుకంటే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ప్రతి ఒక్క అభిమాని ఖచ్చితంగా కప్పు లేపడం చూడాలి, కప్పు లేపడం చూడాలి, rcb కప్పు కొట్టడం చూడాలి అనేసి ఆ ఆత్రతతో ఉన్నారు. కాబట్టి మనమే కొంచెం సేఫ్టీ ప్రికాషన్స్ తీసుకొని అక్కడ స్టాంపెడ్ కాకుండా ఏ గేట్ దగ్గర మనం తోసులాడకుండా లోపల పో మంచిగా ఉండేది.
అయితే ఏంటంటే first of all first thing ఏంటంటే rcb కప్పు కొట్టడం అనేది చాలా గొప్ప విషయం అనమాట.
ఆ! ఆ!
ఎయిటీన్ ఇయర్స్ తర్వాత వాళ్ళకి ఎప్పటి నుంచో ఇక్కడ అది ఉంటుంది కదా, కొడదాం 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 అని కొట్టేశారు. ఓకే, కాకపోతే ఏంటంటే ఇప్పుడు అల్లు అర్జున్ కాదు ఏంటంటే అది సినిమా విషయం అనమాట. ఇప్పుడు ఇదేంటంటే క్రికెట్ విషయం ఏంటంటే క్రికెట్ అభిమానులు ఉంటారు, క్రికెట్ చూడడానికి వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది తొక్కిసలాట జరిగితే ఎవరైతే ఆ స్టేడియంలో వాళ్ళు ఉంటారు కదా, మేనేజ్మెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళు డిస్కషన్ చేసి సంథింగ్ అబౌట్ అమౌంట్ గురించి కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ గురించి కావచ్చు ఆలోచింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
విరాట్ కోహ్లిని అరెస్ట్ చేయడం అనేది అది కుదరదు అనమాట ఎవరు. ఎందుకంటే అభిమా అంటే అభిమానంతో వచ్చి చూడడానికి వచ్చిండ్రు, అది అది కాదు కదా ఫస్ట్ ఆఫ్ ఆల్, అదే అనమాట.
హ్మ్. హ్మ్. బ్రో ఇప్పుడు ఒకవేళ సరే వాళ్ళకి సంబంధం లేదు ఓకే. బట్ వ అక్కడ జరిగింది కాబట్టి అట్‌లీస్ట్ దాని గురించైనా రియాక్ట్ అవ్వాలి గదా! So, ఇది అయిపోయిన తర్వాత నిన్న వాళ్ళు సోషల్ మీడియాలో కొన్ని పోషో ఫోటోస్ పెట్టారు.
okay
కెప్టెన్ కావచ్చు, విరాట్ కోహ్లీ గారు కావచ్చు.
అవును
జస్ట్ హ్యాపీగా ఉంది కప్పు కొట్టామని పెట్టారు తప్ప ఎక్కడ కూడా ఈ ఇష్యూ గురించి చిన్న మాట కూడా మాట్లాడలా.
ఓకే.
సో, దానికేం చెప్తారు?
అంటే ఫస్ట్ ఏంటంటే హ్యాపీనెస్ని ఫస్ట్ తీసుకుంటాం అన్నమాట మనం, ఓకేనా?
హ్మ్.
హ్యాపీనెస్ని ఆయన తీసుకున్నాడు ఎన్నో సంవత్సరాలు. ఇప్పుడు చూసి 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 ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాలు కప్పు కొట్టడము అది ఓకే హ్యాపీనెస్ వాళ్ళకి.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత ఇలా చనిపోయింది చనిపోయారని చెప్పి వాళ్ళకి తెలుసో తెలియదు ఫస్ట్ ఆఫ్ ఆల్, అర్థమైందా?
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఒకవేళ ఇప్పుడు ఉన్నట్టుండి హ్యాపీనెస్ తీసుకోవాలి, ఉన్నట్టుండి సాడ్ తీసుకోవాలంటే చాలా బాధగా ఉంటుంది.
హ్మ్.
వాళ్ళకైతే తెలిసింటది. కాకపోతే ఏంటంటే రియాక్ట్ అవ్వడానికి కొద్దిగా టైం పట్టిద్ది అనమాట, అర్థమైందా?
ఆ! ఓకే.
రియాక్ట్ అయితే అవుతారు కంపల్సరీ.
హ్మ్.
ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఒకటి పంజాబ్లో ఒకటి మ్యాచ్ జరిగింది అనమాట మన సైడే.
హ్మ్. హ్మ్.
అయితే ఏంటంటే ఇలా అనుభవం సంథింగ్ ఏవో జరిగాయి కదా, అలాంటప్పుడు ఏంటంటే మన ఇండియా వాళ్ళు ఏం చేశారంటే పంపించేశారన్నమాట.
హ్మ్.
అది చెప్పుకోకుండా లైట్లు ఆపేసి ఇలా సంథింగ్ అని చెప్పి అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే చాలా మంది మన ప్రపంచంలో చాలా మంది ఇలాంటి తొక్కిసలాట్లు ఉన్నప్పుడే చనిపోతాను అనేది ఒక టాక్ అనమాట. టాక్ కాదు, రియలే.
హ్మ్. హ్మ్.
కాకపోతే అంతమంది కంట్రోల్ చేయడానికి చాలా మెంబర్ కావాలి, ఇంకోటి కావాలి.
హ్మ్.
ఓకే, సాడ్ అయితే జరిగింది, సారీ, నేను దానికి కూడా బాధపడతాను.
బ్రో ఇప్పటికైతే పదకొండు మంది చనిపోయారు. ఇంకా చాలా మంది హాస్పిటల్‌లో ఉన్నారు.
Yeah
but ఇలాంటి తప్పిదాలకి కారణం ఏంటి? ఇప్పుడు అక్కడ అంతమంది అలో చేసినటువంటి అక్కడ యాజమాన్యందా? ప్రభుత్వందా అసలు?
okay,
లేకపోతే జనాలదేనా అంతమంది వెళ్ళడానికి కారణం?
no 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 స్టేడియంలో ఎంతైతే కెపాసిటీ ఉంటుందో అన్ని టికెట్స్ ప్రొవైడ్ ప్రొవైడ్ అయ్యి అనమాట.
హ్మ్. ఆ Capacity thirty thousand, thirty five thousand but అక్కడికొచ్చింది two lakhs, three lakhs members.
okay,
So, మరి ఇక్కడ ఎవరిది తప్పిదం అనుకోవచ్చు?
అదైతే కంపల్సరీ నేను ఎవరైతే నిర్వాహకులు ఉన్నారో వాళ్ళనే ఖండిస్తా ఉన్నాను.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఓకే సినిమా సినిమా కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఎంటర్టైన్మెంట్ అనేది ప్రతి ఒక్కటి కావాలి, క్రికెట్ కావచ్చు, ఇంకోటి కావచ్చు.
అవును. హ్మ్.
మన సినిమా థియేటర్లో ఇప్పుడు ఒక వంద సీట్లు ఉంటే వంద సీట్లనే మనం కేటాయిస్తాం అనమాట. రెండు వందల మంది పెడితే ఎట్లుంటుంది థియేటరు, ఆగమవుతుంది, ఇంకోటి ఏదో జరిగే అవకాశాలు కూడా ఉన్నాయన్నమాట.
అవునవును. హ్మ్. అవును.
ఎక్కడ ఎంతైతే కెపాసిటీ ఉంటుందో, ఇప్పుడు నేను ఎంతైతే తినగలను అంతే తింటాను అనమాట.
హ్మ్.
అక్కడ కూడా ఆ నిర్వాహకుల్ని నేనైతే ఖండిస్తాను. ఎందుకంటే అంతమందిని అలౌ చేయడం అనేది చాలా తప్పు అనమాట.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళైతే నేను ఖండిస్తాను. విరాట్ కోహ్లీ ఇంకోటి కాదని ఆ స్టేజ్ నిర్వాహకులు వాళ్ళు ఎవరైతే ఉన్నారో స్టేడియంలో వాళ్ళైతే కంపల్సరీ నేను ఖండిస్తా ఉన్నాను.
హ్మ్. హ్మ్. యాహ్!